జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, అయితే గాంధారీ ధృతరాష్ట్రులు కనిపించలేదని ధర్మరాజు బాధపడుతూ సంజయుడితో ఇలా అంటూ ఉన్నాడు ధర్మరాజు, ఓ సంజయ, పితుర్యుపరతే పాండవ్, మా తండ్రిగారు పాండురాజు చనిపోయినప్పుడు మా పెదనాన్నగారు ధృతరాష్ట్రుడు, మా చిన్నతండ్రి విదురుడు, వీరిద్దరే మమ్మల్ని కాపాడినారు కదా. ఓ సంజయ, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారో కదా అంటూ ధర్మరాజు బాధపడుతూ ఉన్నాడు. సంజయుడు కూడా దుఃఖిస్తూనే విమృజ్య పాణిభ్యాం అశ్రూణి, కన్నీటిని తుడుచుకుంటూ ధర్మరాజుతో సంజయుడిలా అంటూ ఉన్నాడు, ఓ ధర్మజా, నాహం వేద, గాంధారీ ధృతరాష్ట్రులు ఇలా చేస్తారు అని నాకు కూడా తెలియదు అని సంజయుడు ధర్మరాజుతో అంటూ ధృతరాష్ట్రుడినే మనస్సులో తలుచుకుంటూ అంటూ ఉన్నాడు, ఓ ధర్మజ, గాంధారీ ధృతరాష్ట్రులు నన్ను కూడా ముషితోస్మి వంచించారు, వంచించి వెళ్ళిపోయారు నాకు చెప్పకుండా అంటూ సంజయుడు ధర్మరాజు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు అధ ఆజగామ భగవాన్ నారదః సహ తుంబురుహు.
నారద మహర్షి వచ్చాడు అక్కడికి తుంబురుడితో పాటు. నారదుడు రాగానే ధర్మరాజు తన సోదరులందరూ కలిసి లేచి నిలబడి వారికి నమస్కరించి వారికి సగౌరవంగా ఆహ్వానం చెబుతూ ఉన్నారు అందరూ. ఆ తర్వాత ధర్మరాజు నారద మహర్షిని అడుగుతూ ఉన్నాడు, ఓ మహర్షి, నాహం వేదగతి పిత్రోహో, మా పెద్ద తండ్రి గారు ధృతరాష్ట్రుడు, పెద్ద తల్లి గాంధారి ఎక్కడికి వెళ్ళారో తెలియటం లేదు. ఓ మహర్షి, దుఃఖ సముద్రములో మునిగినటువంటి వారికి మార్గదర్శనము చేసేటటువంటి మహానుభావులు కదా మీరు. ఓ మహర్షి, మీ దర్శనము మాకు కలగటం అనేటటువంటిది చాలా గొప్ప అదృష్టం. ఓ నారద మహర్షి, అన్నీ తెలిసినటువంటి వారు మీరైనా మాకు చెప్పండి, మా గాంధారి ధృతరాష్ట్రులు ఎక్కడికి వెళ్ళారో చెప్పండి అంటూ ధర్మరాజు నారద మహర్షిని అడుగుతూ ఉంటే నారద మహర్షి అంటూ ఉన్నారు, ధర్మజా, మా కంచన శుచో, ఈ ప్రపంచము మీద ఎవ్వరి కోసము నువ్వు ఏడవవలసినటువంటి పనే లేదు. ఎందుకంటే యదీశ్వర వశం జగత్, ఈ జగత్తంతా కూడా భగవంతుని యొక్క ఆధీనములోనే నడుస్తోంది. ఓ ధర్మజా, లోకంలో ప్రతి ఒక్కరు కూడా లోకపాలురు అనబడేటటువంటి వారు కూడా ఎవరెవరి పనులు వారు భగవంతుని సేవగానే చేస్తూ జీవితాన్ని గడపాలే తప్ప మా కంచన శుచో ఎవ్వరి కోసం ఎవ్వరు ఏడవలసినటువంటి పనే లేదు. ఓ ధర్మజ, ఆ పరమాత్మే మనందరినీ సంయునక్తి ఈ రకంగా కలుపుతాడు. అయితే కొద్ది కాలం తర్వాత ఆ పరమాత్మే వియునక్తి అందరినీ విడదీస్తూ ఉంటాడు. అంటే ప్రాణులందరినీ కలిపేవాడు, ప్రాణులందరినీ విడదీసేవాడు ఆ భగవానుడే. ఈ సకల జగత్తంతా కూడా ఆయన వశములోనే ఉంది అంటూ నారద మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.